నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham ayurvedic hospital, Hyderabad. ముఖ్యంగా ఆరోగ్యవంతమైన సంతానం కలిగి ఉండాలంటే తల్లిదండ్రులు ఎలాంటి గుణాలను కలిగి ఉండాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంతానం కలగడానికి కూడా అలాగే ముఖ్యమని చెప్పని ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. దీంట్లో ప్రధానంగా కాలాన్ని తెలియజేస్తుంది. ముఖ్యంగా స్త్రీలకు వీళ్లకు ఋతు క్రమం జరిగిన 8వ రోజు నుంచి 18వ రోజు మధ్యన ఈ కాలంలో మాత్రమే సంగమం జరగాలి, పురుష సంగమం జరగాలి అని అప్పుడు వాళ్లకు ఆ యొక్క వీర్యము అలాగే అక్కడ అండాలు వాటి మధ్య సమన్వయం కుదిరి వాటి మధ్య సంగమం జరిగి పిండం అనేది ఏర్పడుతుంది. ఈ కాలంలో మీరు ఆరోగ్యవంతమైన వీర్యము కలిగి ఉండాలి, అలాగే ఆరోగ్యవంతమైన అండము కలిగి ఉన్నప్పుడే ఇవి సక్రమంగా జరుగుతుంది. ఈ సమయాల్లో కాకుండా ఇతర సమయాల్లో కలవడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు. అందుకని ఇక్కడ ఇది ప్రధానమైంది, కాలం ప్రధానమైంది. రెండవది ఏంటంటే క్షేత్రం. స్త్రీ ముందు ఆరోగ్యవంతంగా ఉండాలి. ఎంతటి ఆరోగ్యవంతంగా ఉండాలంటే స్త్రీ యొక్క ఆరోగ్య లక్షణాలను ఏ విధంగా లెక్కిస్తారంటే నెలసరి సక్రమంగా వస్తుందా లేదా, 27 రోజులకు ఒక్కసారి వాళ్లకు ఋతుక్రమం అనేది జరగాలి. అది ఆ ఋతుక్రమం సక్రమంగా లేనప్పుడు, అంటే పీరియడ్స్ రావడం అనేది సాధారణ భాషలో అంటున్నారు కదా, ఇది సరిగా లేకపోతే వాళ్ళకు అక్కడ విడుదలవ్వాల్సిన అండం కూడా సక్రమంగా విడుదల కాదు. ఆ విడుదల కానప్పుడు వాళ్ళకి ఎప్పుడో విడుదలవుతుందంటే, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నట్లయితే వాళ్ళకి ఎప్పుడు అండం విడుదలవుతుందో తెలియదు. దాని మధ్య ఎన్ని సమస్యలు ఉన్నాయో, అక్కడ సిస్టులు కానీ ఫైబ్రాయిడ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటి మధ్య ఆ అండం సక్రమంగా బయటికి రాలేకపోవడం వల్ల అది ఫలవంతం అవడానికి నోచుకోలేకపోతుంది. ఇక అందుకని మీరు నెలసరి సక్రమంగా ఉండడానికి కొన్ని ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ముఖ్యంగా ఋతు సమయంలో, అంటే అమ్మాయిలు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ఋతు సమయంలో కొన్ని ఆహార పదార్థాలు సేవించకూడదు. ముఖ్యంగా కఫాన్ని బాగా వృద్ధి చెందించే పదార్థాలని అసలు తినకూడదు. వాటిలో ప్రధానమైంది ఈ పాల పదార్థాలు, మాంస పదార్థాలు, కొవ్వు పదార్థాలు, ఇలాంటి వాటిని తీసుకోకూడదు. ఎందుకంటే పీరియడ్ సమయంలో వీలైనంత వరకు రెస్ట్ ఉండాలి, విశ్రాంతి ఉండాలి. అలా కాకుండా ఆ సమయంలోనే, ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ చేయడానికి కావచ్చు, ఎక్కువగా ప్రయాణాలు చేయడం ఇలాంటివి చేయడం వల్ల ఆ ప్రయాణాల్లో కూడా వీళ్ళకి ఏం చేస్తుందంటే పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు ఇంకా వాటి మీద రాపిడి ఎక్కువ జరిగి ఎక్కువగా రక్తస్రావం జరగడం, అక్కడ ఈ సిస్ట్ లాంటివి డెవలప్ అవడం అనే సమస్యలు ఉంటాయి. కాబట్టి అక్కడ విశ్రాంతి సక్రమంగా అవసరం. అంతేకాక ఈ ఆహార నియమాలు సక్రమంగా పాటించినప్పుడు వీళ్లకు ఈ ఋతు సంబంధ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. తర్వాత పురుషుల్లో వీర్యకణాలు నేడు చాలామందికి ఆరోగ్యకరంగా లేవు. మీరు ఎంతమందికి సెమెన్ అనాలిసిస్, సెమెన్ టెస్టులు తయారు చేయించినా దానిలో పనికొచ్చే సెల్స్ చాలా తక్కువ ఉంటున్నాయి, పనికిరాని వీర్యకణాలు ఎక్కువ ఉంటున్నాయి. ఇంకోటి ఏంటంటే దాంతో ఇన్ఫెక్షన్స్ ఉండడం, పస్ సెల్స్ ఉండడం, ఎపిథెల్ సెల్స్ ఉండడం, ఇవన్నీ ఉంటున్నాయి. ముఖ్యంగా యాక్టివ్ మొటైల్, యాక్టివ్ సెల్స్ అనేవి ఉండేవి చాలా తక్కువగా ఉంటున్నాయి. హెడ్ ప్రాబ్లమ్స్ ఉండేవి కానీ, టైల్ ప్రాబ్లమ్స్ ఉండేవి కానీ, బాడీ డిఫెక్ట్స్ ఉండేవి కానీ ఇలాంటివి ఎక్కువ ఉంటున్నాయి. మరి వాళ్ళ మార్ఫాలజీ చాలా చాలా మార్పులు ఉంటున్నాయి. ఈ సందర్భంలో వాళ్లకు ఆ యొక్క ఆరోగ్యకరంగా ఉండే వీర్యకణాలు సక్రమంగా అండాల్ని చేరలేకపోతున్నాయి. దాంతో పెళ్ళైన 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా కూడా సంతానం కలగలేకపోయే, కన్సీవ్ అవడానికి అవకాశం లేకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముందు ఆరోగ్యవంతమైన వీర్యకణాలను కలిగి ఉండాలంటే వాళ్ళు ముందు మంచి వాజీకరణ ఔషధాలు కానీ వాజీకరణ ఆహార పదార్థాలు కానీ సేవిస్తూ ఈ దుర్వ్యసనాలు లాంటివి ఏమీ లేకుండా, దురలవాట్లు ఏమీ లేకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడే మంచి వీర్యకణాలు ఉత్పత్తి అవుతాయి. ఇక ఇవి సక్రమంగా ఉండి మీ యొక్క జీవన విధానం సక్రమంగా ఉన్నట్లయితే, మీకు ఇతర అనారోగ్య సమస్యలు ఏవీ లేకుండా అలాంటివి ఉన్నట్లయితే ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో ఈ సంపూర్ణ ఆరోగ్యకరంగా ఉండడానికి, సంపూర్ణమైన ఆరోగ్యకరమైన బీజాలు తయారవడానికి, ఆరోగ్యకరమైన అండాలు తయారవడానికి కొన్ని రకాల మీరు ఔషధాలు ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో సేవించినట్లయితే మీకు ఆరోగ్యవంతమైన సంతానం కలిగే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలు పీసీఓడి లాంటివో పీసీఓఎస్ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవి సంతానం కలగడానికి ఎక్కడా ప్రతిబంధకాలు కావు, కానీ వాటినే ప్రతిబంధకాలుగా చూపిస్తుంటున్నారు. ఇంకోటి ఏంటంటే కొంతమందికి శ్వేతపదర, వైట్ డిశ్చార్జ్ అని ఉంటుంది. దాన్ని ఆధునిక వైద్యంలో పెద్ద సమస్యగా పరిగణించరు. అది సాధారణంగా కంట్లో నీరు ఎలా వస్తుంది, చెవుల్లో చీము లేదా గుబిలి లాంటిది ఎలా వస్తుంది అనే విధంగా దీన్ని కూడా అట్లాగే రావచ్చు, దాంతో సమస్య ఏమి లేదంటారు. మరి ఆ యొక్క శ్వేతప్రదర అంటే తెల్లబట్ట అనేది లుకోరియా ప్రాబ్లమ్స్ అని అంటారు కదా, ఈ లుకోరియా అనేది ఎందుకు వస్తుంది? ప్రధానంగా అంతకుముందు పీరియడ్స్ వచ్చినప్పుడు అక్కడ విడుదలైన రక్తం, ఆ రక్తస్రావం జరిగినది ఏదైతే ఉందో అది పూర్తిగా స్రవించకుండా, పూర్తిగా బయటికి రాకుండా గర్భాశయంలోనే అలాగే నిలబడి ఉండిపోవడం వల్ల కొన్ని రోజులకు అది కుళ్ళిపోయి చెడిపోయి వైట్ డిశ్చార్జ్ లాగా విత్ ఇన్ఫెక్షన్తో, ముఖ్యంగా దుర్వాసనతో కొంతమందికి దురద ఇబ్బంది ఏర్పడుతుంటుంది. ఇలాంటి సమస్యలతో వాళ్ళు కంటిన్యూ అవుతుంటారు. కానీ అది చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంటారు. వైద్యులు ఎవరైనా కూడా దాని మీద అవగాహన లేకపోతే అది సాధారణమే, చాలామందికి ఉంటుందని చెప్పని అంటారు. కానీ మీరు ఒక పరిశోధన చూడండి, ఎవరికైతే వైట్ డిశ్చార్జ్ అనేది ఉంటుందో భవిష్యత్తులో వాళ్లకు సర్వైకల్ క్యాన్సరు, యూట్రస్ క్యాన్సరు వచ్చే అవకాశాలు ఉన్నాయని నేడు ఎన్నో పరిశోధనలు చెప్తున్నాయి. నేడు ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చిండే వాళ్ళను పరిశీలిస్తే వాళ్ళకు కూడా అంతకుముందు ఈ వైట్ డిశ్చార్జ్ కానీ, లేకపోతే ఈ నెలసరి సక్రమంగా లేక రక్తస్రావం అధికంగా ఉండడం కానీ, ఇట్లాంటివి ఏదో ఈ గర్భ సంబంధ దోషాలు అనేవి ఉండే ఉంటున్నాయి. అంటే ఇక్కడ వాటిని సక్రమంగా కాపాడుకోవడం అనేది చాలామంది స్త్రీలకు అవగాహన లేకపోవడం, ఒకవేళ అవగాహన ఉన్నా దాన్ని నిర్లక్ష్యం చేయడం, కొంతమంది దాన్ని పెద్ద సమస్యగా కాదు అని చెప్పని పరిగణించడం, ఇలాంటి సందర్భాల వల్ల వీళ్ళకు ఈ గర్భ సంబంధ దోషాలు వచ్చి అలాంటి సందర్భంలో వాళ్లకు అంటే ఈ గర్భ సంబంధ దోషాలు ఉన్నప్పుడు వాళ్లకు ప్రెగ్నెన్సీ వచ్చినట్లయితే ఆ యొక్క సమస్యలు వాళ్ళ యొక్క పుట్టే సంతానం మీద కూడా పడుతుంది. ముఖ్యంగా మానసికంగా కుంగిపోయి వీళ్ళు ఏదన్నా ఇంట్లో కుటుంబ సమస్యలు ఉండి గర్భిణీ సమయంలో ఏడుస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళు పుట్టే సంతానం మానసిక రోగులుగా పుడతారు. కొంతమంది పోషకాహారం సక్రమంగా లేకపోతే పుట్టే సంతానం వాళ్ళు కూడా పోషకాహారం లేక రక్తహీనతతోనో లేకపోతే జాండీస్ సమస్యలతోనో పుడుతున్నారు. ఇక వీళ్ళు ఎవరైనా భయపెట్టే అంశాలను చూసినప్పుడు పిల్లలకు కూడా పుట్టిన తర్వాత వాళ్లకు ఆ భయాన్ని కలిగి ఏ చిన్నపాటి శబ్దం విన్నా కూడా వెంటనే భయం కలిగేలాంటి సంతానం కలుగుతారు. ఇలా ఆయుర్వేద శాస్త్రం దీన్నంతా మొత్తం మీరు ఏ ఏ తప్పు చేస్తే, కింద పడుకుంటే, లేకపోతే మీరు బోర్లా పడుకుంటే, మీరు కారం ఎక్కువగా తింటే, లేదా స్వీట్స్ ఎక్కువగా తింటే, లేదా ఈ తినకూడని పదార్థాలను ఏమైనా తింటే, లేదా తినాల్సిన పదార్థాలు తినకుండా పోయినా కూడా అప్పుడు కూడా దానికి సంబంధించిన దోషాలు, ముఖ్యంగా ఈర్ష్యా ద్వేషం కలిగి ఉన్నట్లయితే పుట్టే పిల్లలకు కూడా దొంగ ప్రవృత్తి కానీ, లేకపోతే వాళ్ళు క్రూరమైన మైండ్ సెట్ కలిగి ఉండడం కానీ ఇలాంటివి వాళ్ళు పుడతారు. అందుకని మీరు గర్భిణీ సమయంలో చాలా రకాల జాగ్రత్తలు పాటించడమే కాక మంచి సంతానం కలగడానికి మీరు ముందే కొన్ని రకాల ప్రయత్నాలు, కొన్ని రకాల ఔషధాలు, కొన్ని రకాల ఆహార పదార్థాలు, సక్రమైన జీవన విధానం, సక్రమైన విహార విధానం ఆచరిస్తేనే మీకు మంచి సంతానం కలుగుతుంది. గర్భిణీ సమయంలో చేసే తప్పులు, గర్భిణీ అవ్వడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఎలాంటి నియమాలు పాటించి ఉండాలి, అలాంటివి తెలుసుకోకపోవడం వల్ల వచ్చే సమస్యలు. కాబట్టి మీరు మంచి సంతానం కలగాలంటే మీకు ప్రధానమైన కాలము, బీజము, క్షేత్రము అనే ఈ యొక్క మూడింటిని మీరు జాగ్రత్తగా సరిచేయగలిగితేనే మీకు ఆరోగ్యవంతమైన సంతానం కలుగుతుంది. నమస్కారం.